Pawan Kalyan గారు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ఇప్పటికే మనం ఆయన ఒకే రోజు పదమూడు వేల గ్రామ సభలు పెట్టి ప్రపంచ రికార్డు కొట్టడం గురించి, నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు వేయడం గురించి, అడవి తల్లి బాట ప్రోగ్రాం గురించి ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇది కాకుండా గవర్నెన్స్ ని Pawan Kalyan గారు ఎలా ఇన్నోవేటివ్ గా అప్రోచ్ అవుతున్నారో మూడు ఎగ్జాంపుల్స్ చెప్తా. అందులో మొదటిది ఫామ్ పాండ్స్. మన రాష్ట్రంలో లక్షన్నర ఫామ్ పాండ్స్ కట్టి వాటి ద్వారా వన్ టీఎంసీ వాటర్ స్టోర్ చేయాలని మన ప్రభుత్వం తాలూకా టార్గెట్. వన్ టీఎంసీ అంటే ప్రకాశం బ్యారేజ్ తాలూకా టోటల్ కెపాసిటీలో వన్ థర్డ్. టార్గెట్ పెట్టుకున్న టూ మంత్స్ లోనే ఇప్పటికే లక్ష పాండ్స్ కంప్లీట్ అయ్యాయి. ఈ ఫామ్ పాండ్స్ వల్ల రెయిన్ వాటర్ ని స్టోర్ చేయొచ్చు. వీటి వల్ల బోర్వెల్స్ మీద డిపెండెన్సీ తగ్గి సంవత్సరం అంతా కూడా వాటర్ అవైలబుల్ ఉండేలాగా చూడొచ్చు. ఇరిగేషన్ సపోర్ట్ కోసం, కాస్ట్ ఎఫెక్టివ్ ఫార్మింగ్ కోసం, అలానే కరువు లాంటివి ఏమైనా వస్తే మనకి బఫర్ రిసోర్సెస్ లాగా ఈ ఫామ్ పాండ్స్ ఉపయోగపడతాయి. అలానే రెండో ఎగ్జాంపుల్ మ్యాజిక్ డ్రైన్స్. మన రాష్ట్రం అంతా కూడా డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది, ముఖ్యంగా గ్రామాల్లో. సో ఆ ప్రాబ్లమ్ ని ట్యాకిల్ చేయడానికి ఈ మ్యాజిక్ డ్రైన్ సిస్టమ్ ని తీసుకొస్తున్నారు. వీటి వల్ల మన ఇళ్లల్లో వాడే నీరు నేలలోకే డైరెక్ట్ గా ఇంకిపోతుంది. అలా వాటర్ డైరెక్ట్ గా నేలలో ఇంకిపోవడం వల్ల బ్యాడ్ స్మెల్ రాదు, వాటర్ స్టాగ్నేట్ అవ్వదు, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా దోమలు తగ్గిపోతాయి. దోమలు పోతే విష జ్వరాలు కూడా పోతాయి. అలానే ఒక సాధారణ డ్రైన్ వంద మీటర్లు వేయడానికి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతే మ్యాజిక్ డ్రైన్ వంద మీటర్లు వేయడానికి కేవలం తొంభై వేలు మాత్రమే ఖర్చు అవుతుంది. అంటే ప్రతి వంద మీటర్లకి మూడు లక్షలు ఆదా చేయొచ్చు. ఈ మ్యాజిక్ డ్రైన్ కి సంబంధించి ప్రస్తుతం సోమవారం అనే గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ నడుస్తుంది. త్వరలోనే స్టేట్ అంతా కూడా ఇదే ఇంప్లిమెంట్ చేస్తారు. అలానే మూడో ఎగ్జాంపుల్ హార్టికల్చర్. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఉపాధి హామీ పథకం నిధులతో పేద రైతుల పొలాల్లో లక్ష ఎకరాల ఉద్యానవనాలు ఏర్పాటు చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్ట్ కింద ఒక్క రోజులో జూలై ఎయిత్న ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఏకర్స్ లో పండ్ల మొక్కలు నాటించారు. పాయింట్ టూ ఫైవ్ ఏకర్స్ నుంచి ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ ఉన్న ఏ జాబ్ కార్డ్ హోల్డర్ అయినా సరే ఈ ప్రోగ్రామ్ కి బెనిఫిషియరీ. ఉపాధి హామీ నిధులతో మొక్కలు కొనడం నుంచి ఎరువుల ఖర్చు దాకా ప్రతిదీ గవర్నమెంట్ కవర్ చేస్తుంది. ఈ హార్టికల్చర్ చేయడం వల్ల ప్రతి పేద రైతుకి కన్సిస్టెంట్ గా రీజనబుల్ అమౌంట్స్ వస్తానే ఉంటాయి. Pawan Kalyan గారు అరకు వెళ్ళినప్పుడు ఇక్కడ గంజాయి సాగు ఎక్కువైపోయింది, మీరు ఇది పొట్టకూటి కోసం చేస్తున్నారు, డబ్బు కోసం చేస్తున్నారు, మీరు ఇది మానేయాలంటే మీకు ఒక ఆల్టర్నేటివ్ వెల్త్ జనరేషన్ ఆప్షన్ చూపించాలి, ఆ బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు మాట ఇచ్చారు. సో ఇవాళ ఈ ఉద్యానవనాలు వాళ్ళకి ఆల్టర్నేటివ్ వెల్త్ జనరేషన్ సోర్స్ కింద ఉపయోగపడుతున్నాయి. ఈ మూడు ఎగ్జాంపుల్స్ లో Pawan Kalyan గారి తాలూకా థాట్ ప్రాసెస్ ని మీరు చూడండి. చూడడానికి వినడానికి చాలా సింపుల్ గా అనిపించవచ్చు, కానీ కళ్యాణ్ గారు ఇంప్లిమెంట్ చేస్తున్న ప్రోగ్రామ్స్ అన్నిటికీ కూడా చాలా ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఆశ్చర్యం ఏంటంటే అసలు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేది ఒక పొలిటికల్ పొజిషన్, కేవలం పొలిటికల్ ఈక్వేషన్స్ కోసమే వాడుకునే వాళ్ళ పదవిని. అలాంటిది ఈయన కుర్చీ ఎక్కిన వెంటనే ఆ పదవి తాలూకా సిగ్నిఫికెన్స్ మారిపోయింది. తీసుకున్న పంచాయతీరాజ్ పోర్ట్ఫోలియో కూడా చాలా బలమైన పోర్ట్ఫోలియో. ప్రజలకు ఏం కావాలో తెలుసుకుని, అలానే చుట్టుపక్కల ఉన్న అధికారులు కూడా సరైన వాళ్ళని పెట్టుకుని వాళ్ళ ఇన్పుట్స్ అన్నింటినీ కన్సిడర్ చేస్తూ ఒక ప్యాషనేట్ స్టూడెంట్ లాగా పనిచేస్తున్నారు. Pawan Kalyan గారు అంత కమిట్మెంట్ తో ఉన్నారు కాబట్టే ఇవాళ ఆయన ఏం ముట్టుకుంటే అది బంగారం అయిపోతుంది. అందుకే సరైన వ్యక్తులకి అధికారం ఇస్తే అవుట్కమ్ ఇలానే ఉంటుంది.